అమెరికా దళాలు ఎప్పటి నుంచో వెనిజులా మీద యుద్ధం చేయడానికి, నికోలస్ మదురోని అదుపులోకి తీసుకోవడానికి ముందు నుంచి కూడా ప్లాన్ చేసి మొత్తానికి లోపల ఉన్నటువంటి ఏజెంట్లందరూ కలిసి చేసినటువంటి ఆపరేషన్. శనివారం రోజు వెనిజులా రాజధాని కరాకస్ పై చేసినటువంటి దాడులతో మొత్తం వెనిజులా అధ్యక్షుడు, ఆయన సతీమణి ఇద్దరూ కూడా అమెరికా కస్టడీలోకి వచ్చేశారు. ఇప్పుడు అమెరికా కస్టడీలో ఉన్నారు. వాళ్ళని వేరే ప్రదేశంకి తీసుకెళ్లి అక్కడ వాళ్ళ అధీనంలో ఉంచుకున్నారు. ఇక దాడులన్నీ ఆపేస్తున్నాం, వెనిజులా అధ్యక్షుడైతే మా అధీనంలో ఉన్నాడు, ఎవరు కంగారు పడొద్దని ఇప్పుడు ట్రంప్ కూడా ప్రకటించాడు, అమెరికా దళాలు కూడా ప్రకటించాయి. అలాగే వెనిజులా ఉపాధ్యక్షుడు కూడా మా అధ్యక్షుడు ఎక్కడున్నాడో, ఆయన సతీమణి ఎక్కడున్నారో తెలియడం లేదు, వాళ్ళు సజీవంగా ఉన్నారని తెలిసే విధంగా కొన్ని ఆధారాలు మాకు చూపించాలి అని అమెరికా మీద అయితే ఆయన డిమాండ్ చేయడం జరిగింది. ఇంక దాని గురించి కూడా ట్రంప్ స్పందించలేదు. అందరూ క్షేమంగా ఉన్నారు, ఎవరు కంగారు పడొద్దని మాత్రమే ట్రంప్ ఇప్పటి వరకు ప్రకటించాడు. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా వెనిజులా మీద ఎటువంటి దాడి చేయలేదు అమెరికా. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేరుగా దాడి చేసింది. మళ్ళీ ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత, మొదటిసారి అధ్యక్షుడైనప్పుడు పెద్దగా లేదు, కానీ ఇప్పుడు అధ్యక్షుడైన తర్వాత ఈ విధమైనటువంటి దాడులు వెనిజులాని ఏదో ఒక విధంగా భయపెట్టడం జరిగింది. ముఖ్యంగా డ్రగ్స్ విషయం అని చెప్తున్నాడు ట్రంప్. మా దేశంలోకి డ్రగ్స్ రావడానికి వెనిజులా తీవ్రంగా ప్రయత్నాలు చేసి సఫలమైంది, అక్కడ మా యువత పాడైపోతున్నారు అని చెప్తున్నాడు. కానీ వాస్తవం ఏంటంటే వెనిజులాకి దాదాపు ఒక ఎనిమిది దీవులు ఉన్నాయి, వెనిజులాకి చెందినటువంటి దీవులు. ఆ దీవుల్లో చమురు నిల్వలు ఉన్నాయని ట్రంప్కు తెలిసింది. అమెరికా ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఆ దీవుల మీద కన్నేస్తోంది. డ్రగ్స్ కూడా వెనిజులా సరఫరా చేస్తుంది అమెరికాకి, అది కూడా వాస్తవమే. మొన్న కూడా ఒక పడవలో ఉన్నటువంటి పదకొండు మందిని, వెనిజులాకి చెందినటువంటి పదకొండు మందిని ముంచేసి చంపేశారు. కేవలం డ్రగ్స్ పేరు చెప్పి చంపేశారు. అందులో డ్రగ్స్ లేదు కానీ చంపేశారు. అలాగే వాస్తవానికి వెనిజులా దేశం డ్రగ్స్ అయితే సరఫరా చేస్తుంది. దీన్ని బేస్ చేసుకుని ఆ యొక్క ఎనిమిది ఆ దీవుల్ని ఇప్పుడు కబ్జా చేయడానికి చూస్తుంది అమెరికా.